మైపాలన్న
ఆస్మా గారు చెప్పండి.
మంచి పని చేసినావు చూడు, ఆ రోజు చెప్తే వినకపోతివి చూడు.
ఏం చెప్పి
కాదన్నా, మళ్ళీ ఇది kcr పని లెక్క అయిపోయింది కదన్నా. ఏందన్నా, నేను ఫస్ట్ అనౌన్స్ చేసినందుకు నాకు నన్ను ఫస్ట్ ఇక్కడ జామ్ చేసిర్రు పోలీసులు. లోపల కూర్చోపండి, మీరు లోపల కూర్చోపండి, వాళ్ళు వస్తారు.
అదే మనము గట్టిగా మాట్లాడితే చేస్తే అవుతుంది.
ఏందన్న పరిస్థితి ఇప్పుడు?
ఫస్ట్ అయితే మీడియా పరంగా మనం ఇదంతా చేసేసి తర్వాత మీరు ఆ సీతక్కను కానీ శ్రీధర్ బాబు కానీ ఎవరన్నా భట్టి విక్రమార్క కానీ ఎవరిదన్నా
మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము, మేమేం ఫైట్ చేయట్లేదు. మేము జస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు బ్యాక్లాగ్స్ పెట్టకుండా ఫిల్ చేయమని అడుగుతున్నాము. వీళ్ళేమనుకుంటున్నారు అంటే మొత్తానికి ఆపేయమంటారు అని వీళ్ళు అనుకుంటారు, కానీ ప్రాసెస్ ఇది కాదన్నా, చాలా మంది లాస్ అవుతారన్నా. 46 జీవో వల్ల
అవును, దాని మీద చేద్దాం. ఇంకా రిజల్ట్ ఫైనల్ లిస్ట్ పెట్టలేదు కదా.
పెట్టిర్రు, ఈరోజు నియామక పత్రాలు ఇస్తున్నారు పీజీటీవీ.
అవునా, ఇది కూడా జరిగిందా?
ఇందుకే కదా నీకు ఆ రోజు చెప్పలేదా అన్న సమస్య ఇది అని. నువ్వా నేను ఒక్కటి వాట్సాప్ లో చేసినా నువ్వు వింటలేవు, చూస్తలేవు.
అయ్యో, నేను మరి ఏమైంది, ఈ వందల కాల్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఏందన్న పరిస్థితి? అసలు కాదు, సెక్రటరీ దగ్గర కొందరు, ఇక్కడ మేము కొందరము, అన్ని రిప్రజెంటేషన్లు ఇప్పటికీ మేము వినతులే ఇస్తున్నాం అన్న, మేమేం అటాక్ చేయట్లేదు ఎవరిపైన.
అదే ఇప్పుడు ఎట్లా మరి, ఇప్పుడు మరి నియామక పత్రాలు ఇస్తారా?
మా ఆవేదన ఎట్లా తెలపాలన్న వీళ్ళకి? బ్యాక్లాగ్స్ పడతాయన్న. మేము చెప్పేది ఏంటంటే బ్యాక్లాగ్స్ పడకుండా మీరు మళ్ళీ రిలీఫ్ పెన్షన్ ఇస్తారా? ఇంతకుముందు ప్రభుత్వం అది రద్దు చేసింది, మీరు ఇవ్వండి, మీకే మంచి ఇంప్రెషన్ ఉంటది కదా అన్న. మనం ఎంత కష్టపడ్డామన్నా, ఎంత సంబరాలు చేసుకున్నాము కాంగ్రెస్ గెలిచిందంటే నీకు గుర్తుందాడా? అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళే ఇట్లా అయితే, ఇప్పుడు నేనే ఇట్లా అంటున్నా అంటే నువ్వు అర్థం చేసుకో ఎంత ఇదిగుందో సిచ్యువేషన్.
అవునవును. అరే మరి లేట్ అయిపోయింది. నేను ఏ కారణంతోనో మరి వందల వేల కాల్స్ వస్తున్నాయి బీఆర్ఎస్ వాళ్ళే.
లేట్ కాదన్నా, ఎల్లుండి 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 నిన్న కాక మొన్న నైట్ 2 గంటలకు ఇచ్చిరన్న.
నేను అందుకనే ఫోన్ సరిగ్గా
ఆ టైంలో దయ్యాలు కూడా మేల్కొని ఉండవు అన్న. అమావాస్య రోజు ఇచ్చిన, అమావాస్య రోజే ఇచ్చిండ్రు వాస్తవానికి.
అమావాస్య నాడు ఇచ్చిరా?
అమావాస్య రోజు నైట్ 2 గంటలకి.
ఓ.
బోర్డుని అడిగితే గవర్నమెంట్ కి సంబంధం అంటారు, గవర్నమెంట్ ని అడిగితేనేమో ఏదో చెప్తారు. పొద్దున revanth reddy సార్ ఇంటికి కూడా పోయినామన్న. ఈ పరిస్థితి వద్దన్న, నిరుద్యోగులు నిజంగా అందరినీ సీఎంలు చేయనికి పిఎంలు చేయనికి పనికొస్తారు, కానీ మేము అడగొద్దన్న నిజంగా. మా ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతలేదు అసలు. ఏందన్నా రోడ్లపైన నిలబెట్టి గిట్ల అన్న ఏడిపిస్తారా అన్న? నీకు తెలుసు కదన్నా ఆడ ఎంత కష్టపడి చదువుతున్నాము, ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో చెప్పు. చెప్పుకుంటే ముందస్తుగా కనీసం అక్కడ పోయినా చెప్పుకునే అవకాశం కూడా లేదు. ఏడుందన్నా మా మధ్యలో ఉంటా అన్నాడు సీఎం, మమ్మల్ని కలుస్తా అన్నాడు, ఏడున్నాడు చెప్పు.
ఇంత దారుణంగా కాదు, ఈయనకు అడ్వైజ్లు ఎవడిస్తున్నాడు?
పొద్దున్న పోయి ఇంటి దగ్గర కాదన్నా, పొద్దున్న పోయి
ఇప్పుడు ఈ బల్మూరు వెంకటన్న కూడా ఉన్నాడు కదా, మరి నిరుద్యోగుల పక్షాన కొట్లా.
ఆయననా ఏడున్నాడన్నా, మొన్న అన్నాడు కదా క్యాంపస్ లో ఏమన్నా తప్పులు జరిగితే గల్లా పట్టుకొని అడగండి అని.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నువ్వు మనం అందరం ఆపోజిట్ గానే టిఆర్ఎస్ కి చేసిన వాళ్ళం అప్పుడు. ఇప్పుడు నువ్వు ప్రశ్నించక, అశోక్ సారు ప్రశ్నించక, ఎవరు ప్రశ్నించాలో చెప్పు.
అవునవును.
ఏం చేయమంటావు చెప్పు. పెళ్ళైన వాళ్ళ అమ్మాయిలు చనిపోతే బాధ్యులు ఎవరు చెప్పు. ఎంతమందిని ఆపాలి నేను?
ఏ అట్లా మనం కొట్లాడదాం. ఇప్పుడు నేను మీ తరపున ఉంటాను, నేను ఆ ప్రభుత్వంలోకి పోలేదు, అందులో ఏం పదవులు ఏం తీసుకోలేదు.
నువ్వేం మా పదవులు తీసుకున్నావు నేను అదే చెప్పిన, అన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన అన్నకి, అన్న నిజం చెప్తున్నా, హారిజెంటల్ వల్ల సగం లాస్ అయినామన్నా మేము. అసలు ఆడ ఎంత కష్టపడి చదువుతున్నామో నీకు తెలుసు, దానివల్ల చాలా నష్టపోయినామన్న.
అవును
అబ్బాయిలు ఎక్కున్నారు ఇప్పుడు. అబ్బాయిలు సరే అది జరిగింది ఏదో జరిగింది, అదొక పీడకలు అనుకుని మర్చిపోయలేకపోతే ఇప్పుడు పీజీటీ అపాయింట్మెంట్స్ ఇస్తున్నారు, అవన్నీ బ్యాక్లాగ్ పెట్టేస్తారు. ఒక్క భరోసా ఎంతసేపు అయినా అవును మేము అందరికీ న్యాయం చేస్తాం చేస్తామని చెప్తున్నారు, కానీ ఒక్క మాట సీఎం సార్ ఎందుకు మాకు కూడా ప్రూఫ్ ఉండాలి కదా రేపటినాడు మేమన్నా అడగడానికి.
అవునవును అంతే.
బోర్డుకి వెళ్తే ధర్మేశ్వరు అమ్మాయిలను కూడా చూడట్లేదు. ఎవరిని గెలిపించినా అంతే అన్నా, మేము రోడ్ల మీదే పడాలి నిరుద్యోగులం.
ఉమ్.
మళ్ళీ చూడు అదే లైబ్రరీలో మళ్ళీ 2 సంవత్సరాలు చదవాలి నేను.
ఇప్పుడు కాదు, కోదండరామ్ సార్ కూడా ఉన్నాడు కదా ఇక్కడ మన తార్నాకలో.
సార్కి జ్వరం వచ్చిందంట ఆల్రెడీ, ఈ ఇష్యూ మీద పోయి వచ్చినాము చాలా మంది. నిన్న కూడా అన్న 2 రోజులు అన్న గాంధీ భవన్ లో ఉన్నామో లేదో నువ్వు తెలుసుకోపోయి. 2 రోజులు అసలు మేము ఇంటికి వెళ్ళేసరికి నేను ఒక అమ్మాయిని ఇక్కడ నుంచి బంజారా హిల్స్ నుంచి అక్కడికి పోవాలంటే 1:30 అయింది.
అవునా?
అబ్బాయిలతోనే నేను ఒక్కదాన్ని కలిసి పోయి ఆడ ఆటో దిగిన. ఎట్లా ఉంటుంది చెప్పు సిచ్యువేషన్.
అవునులే.
తిరిగే తిరిగే పరిస్థితి అమ్మాయిలు ఆ టైంలో. కానీ నేను తిరిగిన. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి అన్ని కండిషన్స్ ఉంటాయి.
కా అవును. అనేది ఇప్పుడు కోదండరామ్ సార్ ఒక్క ఫోన్ కాల్ చేస్తే అయిపోతుంది. జ్వరం వస్తే ఒక ఫోన్ కాల్ చేయడానికి ఏంది, ఇప్పుడు మీ లైఫ్కి సంబంధించిన ఇష్యూ కదా.
ఎవ్వరు చేస్తలేరన్నా, నేను నిజం చెప్తున్నా కదా. అందరి చేతులు మేము మీరు ఓరి మేము చేసుకుంటాం అంటారు కానీ ఎవ్వరు చేస్తలేరు. ఎవరికి చెప్పమంటావు? ఇంకా ప్రశ్నించేటోడివి నువ్వే. నువ్వు ప్రశ్నిస్తే నువ్వు ప్రశ్నించు, లేదంటే ఇంకా నువ్వు కూడా కుమ్మక్కైనావు అనుకుంటాం. ఇక అంతకు మించి ఏం చేయలేం అన్న. నేను కూడా అభిమానినే, నేను కూడా ఓటేసిన, నేను కూడా ఓట్లు వేయించిన, మనం సంబరాలు చేసుకున్నాం. కానీ అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించకుంటే వేస్ట్ అన్న. నువ్వు ఉండి కూడా వేస్ట్ ఇక.
నేను చేద్దాం అంటున్నా కదా, మీరు ఏం చెప్తే అది చేస్తా అంటున్నా కదా, నేను చేయంటున్నానా?
ఇప్పుడు ఫస్ట్ అరే తిన్నిక పోయేస్తామంటే కూడా వదులుతలేరు తెలుసా. లేదు సార్ రావాలి 3 గంటలకు తీసుకుపోతా అన్నాడు కదా, అప్పుడే పోవాలి. ఏందన్నా అమ్మాయిలమన్నా రోడ్ల మీదకి వచ్చినాం, తినకుండా వస్తాం, మాకు వాష్రూమ్లు వస్తాయి, అన్ని వీళ్ళతోనే చెప్పాలా?
అదేలే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
మేము కొందరం కృష్ణయ్య సార్ ఇంటి దగ్గర ఉన్నాం ఇప్పుడైతే. నేను రాగానే అందరు జామ్ అయిపోయారు అన్న ఇక్కడ. అంటే నేను పొద్దున్నే ఒకటి రిలీజ్ చేసిన, నిరుద్యోగులకు న్యాయం చేయండి లేకపోతే నిరాహార దీక్ష చేస్తా అని చెప్పిన అన్న.
ఆ,
నేను ఫస్ట్ నుంచైనా అదే చెప్పిన.
సరే సరే, నేను ఉంటాను, నేను ఖచ్చితంగా ఈరోజు ఎక్కడో.
నేను చేస్తా కూడా చూడన్నా, నేను చేస్తా కూడా నిరాహార దీక్ష వీళ్ళు ఇట్లే చేస్తే మాత్రం. నేను ఏడ కూర్చొని చేయాల్సిన అవసరం లేదు, నేను తినకుండా చచ్చిపోయినా అది నిరాహార దీక్షనే అవుతుంది.
ఈరోజు ఈరోజు మనం డెఫినెట్గా ఎక్కడనో దగ్గర కలిసి పెద్ద ప్రోగ్రామ్ లాగా ఉస్మాన్ యూనివర్సిటీలోనే.
క్యాంపస్ లోనే పెట్టుకుందాం అన్న. మనము మన కాదు, వీళ్ళ భయం ఏంటంటే ఇప్పుడు పోయి అక్కడ ఎల్బీ స్టేడియంలో ఆపుతామని చెప్పినాం మేము. అందుకే మమ్మల్ని ఎక్కటోళ్ళని అక్కడ జామ్ చేస్తారు, ఆపుతామని చెప్పినాము వాస్తవానికి. మరి అన్యాయం అన్నది, డిఎల్ ఇవ్వాలి, JL ఇవ్వాలి, బ్యాక్లాగ్ పెట్టొద్దు. ఇప్పుడు ఇట్లా చేస్తే ఏంది పరిస్థితి?
సరే, యూనివర్సిటీకి ఎప్పుడు కలుద్దాం చెప్పండి. యూనివర్సిటీకి నేను వస్తా.
యూనివర్సిటీకా? నువ్వు ఫస్ట్ ఫోన్ ఎత్తు, ఎప్పుడు రావాలో చెప్తాం. కానీ
నీ నంబర్ నుంచి మళ్ళీ ఒకసారి నాకు పంపు. నేను అది ఒకసారి పంపవా? నేను అది మిస్ అయిందో మరి ఎట్లయిందో అది సార్ ఏదో
ఇప్పుడు ఇంతకు ముందు చేసిన
ఒక్కసారి మెసేజ్ చేయి. నేను మెసేజ్ చేస్తే నేను సేవ్ చేసుకుంటా. హలో, నార్మల్ మెసేజ్ అయినా వాట్సాప్ మెసేజ్ అనేది ఒక మెసేజ్ చేయు.
మా నార్మల్ మెసేజా
ఎందుకంటే నాకు 1 మినిట్లోనే 10-20 కాల్స్ వస్తున్నాయి ఆ బీఆర్ఎస్ వాళ్ళవి.
వస్తాయన్నా. ఎందుకు దీని గురించేనా?
ఏ కాదు కదా, రైతు బంధు కోసం చేస్తున్నారు.
ఇగో హాయ్ అన్న అని పెట్టినా చూడు,
నేను సేవ్ చేసుకుంటా. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తా. సరేనా?
నువ్వు లిఫ్ట్ చేయి అన్న. సమస్య మితి మీరిందన్న, చాలా 2 రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతుర్రు, అర్థం చేసుకో.
సరే, నేను ఈరోజు కలుద్దాం ఉస్మాన్ యూనివర్సిటీలో. మీరు టైం ఫిక్స్ చేయండి, ఏ టైం అయినా సరే.
మేము హెచ్చరించమని చెప్పట్లే, నిన్ను కూడా వార్నింగ్ ఏమని చెప్తలేమన్నా, అభ్యర్థించన్నా, రిక్వెస్ట్ చెయ్యి.
సరే చేద్దాం.
ఎప్పుడైనా మేము వినతులు అంటే ఏందన్నా, రిక్వెస్టే కదా.
అవును,
అమ్మాయిలు మన ఏడవడం తప్పించి ఇంకేం చేస్తాం చెప్పు.
సరే సరే సరే.
మా ఉసురు దాకా ఒక గవర్నమెంట్ పోయింది, ఇంకా గిట్లా ఈ 3 నెలలకి ఇట్లా చేస్తే మాత్రం ఇది కూడా వీక్తుంది. ఇక
మీరు టైం ఫిక్స్ చేయండి ఈరోజు. మీరు ఏ టైం అంటే నేను ఆ టైంకి నేను ఉస్మాన్ యూనివర్సిటీలో ఉంటా. లైబ్రరీ కాడ కానీ ఆర్ట్స్ కాలేజ్ కాడ కానీ చేద్దాం. సరేనా?
వాళ్ళు సాయంత్రం మాకు చెప్తున్నారు ఏ విషయం, బ్యాక్లాగ్స్ లేకుండా నింపుతామంటేనే ఓకే, లేదంటే చెప్తాం మీకు.
సరే.
లేదంటే ఇంకా వినతి పత్రాలు అయితే ఇచ్చినాం అందరికీ, ఇక సీఎం సార్ని కలిసే ఏర్పాట్లు అయితే చేయాలి ఇక అంతే. మాకు సీఎం సార్ నుంచి భరోసా కావాలి, ఎందుకంటే మధ్యవర్తులు మేము ఎప్పుడు చెప్పినాం అంటుర్రు, అది బాధ.
సరే.
వాళ్ళు ఎప్పుడు చెప్పినాం మేము, ఎప్పుడు చెప్పినాం మేము అంటే అది కరెక్ట్ కాదు కదా.
అంటే బ్యాక్లాగ్ పోస్టులు ఇప్పుడు దీంట్లోనే యాడ్ చేస్తా అంటారా?
యాడ్ చేస్తే కాదన్నా, ఇప్పుడు నాకు డిఎల్ వచ్చింది అనుకో, ఇప్పుడు పీజీటీ నింపుతురు. ఎట్లా నింపాలంటే ఫస్ట్ డిఎల్ డిగ్రీ లెక్చరర్, తర్వాత జూనియర్ లెక్చరర్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ రోజు ఇవ్వాలి కదా అపాయింట్మెంట్స్, ఎలక్షన్ కోడ్ పడుతుంది, ఈ హడావిడిలా ఇవ్వద్దని అనట్లేదు, పీజీటీ ఇస్తున్నారు తక్కువ టైంలో, ఎందుకంటే డిఎల్ JL డెమోస్ ఉంటాయి కదా, అందుకే పీజీటీ ఇచ్చేసారు. మళ్ళీ ఈ రోజు రేపు టీజీటీ ఇవ్వనికి రెడీ అయ్యారు. అయితే ఏమవుతుంది అంటే ఈ పీజీటీలో ఉన్న వాళ్ళు నేనే ఉన్నాను అనుకో, సపోజ్ నాకు రేపటి నాడు డిఎల్ రిజల్ట్ వస్తే డిఎల్ వస్తుంది. నేను ఇప్పుడు ఏం చేస్తా, పీజీటీ రిజైన్ చేసేసి నేను దీంట్లోకి రానని చెప్పేసి అది జాయిన్ అవుతా. అప్పుడు నా ప్లేస్లో ఉన్న పోస్ట్ ఏమవుతుంది, బ్యాక్లాగ్ అయిపోతుంది.
నెక్స్ట్ ఇయరా 5 ఇయర్సా అప్పటిదాకా నేను వెయిట్ చేయాలి. నేనంటే నిరుద్యోగులు వెయిట్ చేయాలి. అది బ్యాక్లాగే. మళ్ళీ తర్వాత మెరిట్ లో ఉన్న వాళ్ళని తీసుకోండి అని మా గొడవ.
మరి ఇది ముందుకు ముందు మీరు ఇది అంతా చేయలేదా? ఇప్పుడు ఆ రిజల్ట్ దగ్గరకు వచ్చింది కదా మరి.
నువ్వు అసలు మా వీడియోస్ చూస్తేనా ఎప్పటి నుంచి 2 నెలల నుంచి తిరుగుతున్నా నేను.
మీరు మొన్న ఒకసారి కలిసినప్పుడు అది హారిజంటల్ ఇష్యూ గురించి మాట్లాడినావు.
అది మాట్లాడినా ఆ తర్వాత ఇది కూడా అయింది. ఇవి లేడా హడావుడిగన్నా 3 రోజుల ముందు రిజల్ట్, 2 రోజుల ముందు రిజల్ట్, అమావాస్య రోజు పెట్టిరు నైట్ మిడ్ నైట్ 2 గంటలకి.
ఓకే. అదే మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయలేరు అంతే కదా?
నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. 1:2 ఇస్తాడు అదేమంటారు ఈ ఎలక్షన్ తర్వాత ఇస్తాడులే ఆర్డర్ వైజ్ కానీ మేము అనుకున్నాం. మాకు అంత అర్జెంట్ ఏం గారిపోతుందన్న. సరే పోలీసు వాళ్ళవి ఇస్తున్నారు అది ఇచ్చుకోవాలి, స్టాఫ్ నర్స్ ఇచ్చుకోండి, ఇవి ఉన్నాయి కదా. ఇంకోటి ఈ లైబ్రేరియన్ వాళ్ళ వీళ్ళవి కూడా వచ్చినాయి, వాళ్ళకి ఆర్డర్ వైజ్ గానే వచ్చినాయి, వాళ్ళకి ఇచ్చుకోండి గురుకులాలు నేర్చుకోవాలనుకుంటే. మాకు అంత అర్జెంట్ ఏం పోతుంది? ఎందుకంటే మా జీవితాలు నాశనం అవుతాయి కదా గిన్ని సంవత్సరాలు చదువుకొని. ఇప్పుడు బ్యాక్లాగ్ పెడితే ఏం లాభం ఆ పోస్టులు?
ఓకే రైట్, మనం మాట్లాడదాం.
అది.
మనం ఎంత వీలుంటే అంత బలంగా చేద్దాం. మనం ఎవరికి భయపడేది లేదు, ఎక్కడ తగ్గేది లేదు. మీరు సాయంత్రం టైం ఫిక్స్ చేయండి, నేను నంబర్ మీరు సేవ్ చేసుకుంటే ఇప్పుడు పెట్టినావా నేను మాట్లాడతాను.
ఉమ్, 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 సరే అన్న, ఓకే.
రైట్.